ఆ పుస్తకం ఎంత విలువైనది అర్థమైతే ఇలాంటి మనకు రావు కాబట్టి మై డియర్ ఫ్రెండ్స్ నేను ప్రత్యక్షంగా అందరికి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఎవరైనా పుస్తకాలు అమ్ముతుంటే పుస్తకాలు ఇస్తుంటే వాళ్ళని సగౌరవించండి నేను ప్రత్యక్షంగా అందరిని కోరుకుంటాను వారిని గౌరవంగా చూడాలి ఎందుకంటే ఆ పుస్తకం అంత ఈజీగా దొరకదు మనకి వారు దాని వెనకాల ఎంతో పరిశ్రమ పడి ఉంటారు ఆ పుస్తకం మన వరకు తీసుకురావడానికి కూరగాయలకు బేరవాడినట్టు షాపులో బఠానీలకు బేరమాడినట్టు మనం పుస్తకాల గురించి బేరమైతే మనము పుస్తక విలువ తగ్గించడమే కాదు మన విలువ మనమే తగ్గించుకుంటున్నాం అంటే మనకు జ్ఞానం యొక్క విలువ అర్థం కాలేదు కానీ అని అర్థం జ్ఞాన విలువ అర్థమైతే పుస్తకం విలువ అర్థమవుతుంది పుస్తకాన్ని మనం బేరీ చేసి చూస్తాం ఎన్ని పేజీలు ఉంది ఎంత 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 కాస్ట్ పెట్టారు కాస్ట్తో సంబంధించినది కాదు పుస్తకం జీవితానికి సంబంధించినది ఒక యోగి యొక్క సారాంశానికి సంబంధించిన విషయం పుస్తకం అలా ఇరవై నాలుగు గంటలు నాకు నాలుగు సంవత్సరాలు ఓషో రైనేష్ ఓషోర్ అయినేష్ ఓషోర్ అయినేష్ ఓషోర్ అయిన జీవితం అంతా ఓషో అయిపోయింది ఒక నాలుగు సంవత్సరాలు ఆరు వందల పుస్తకాలు పైగా చదివాను కాలేజీకి వెళ్తూ ఓషో రై పుస్తకాలు టెక్స్ట్ బుక్స్తో పాటు తీసుకెళ్లేవాన్ని అందరు నవ్వేవారు చూసి నువ్వేంటి నువ్వు చూస్తే చాలా ఆదర్శ భావాలతో ఉన్నవాడు అలా ఉంటావు ఎప్పుడు కానీ ఈ పుస్తకాలు ఏంటి అప్పట్లో ఓషో గారి గురించి కొంచెం తక్కువ భావన ఉండేది న్యూస్ వల్ల వాట్ ఎవర్ ఈజ్ ద రీజన్ ఇలా చేస్తున్నావంటి టెక్స్ట్ బుక్స్తో పాటు ఇవి కూడా తీసుకొచ్చి చేస్తావు కాలేజీలో ఒక నుంచి ఒక లెక్చరర్ వెళ్ళి ఇంకొక లెక్చరర్ వచ్చే లోపల ఓపెన్ చేసి ఒక రెండు పేజీలు చదివాను ఒక పేజీ చదివేవాడిని నవ్వుతూ ఉండేవాళ్ళంతా కామెడీ చేసేవాళ్ళు నాకు నేమ్ బెటర్ కాలేజీలో చాలా రోజులు ఓషో అని పిలిచేవాళ్ళు ఎప్పుడు ఓషో పుస్తకాలు చదువుతూ ఉంటాడు వీడు మరి ఏమైనా మిస్బిహేవ్ చేస్తాడా అని వాళ్ళు అనమాట కానీ ఓషో పుస్తకాలు చదవడం వల్ల నాకు సరైన బిహేవియర్ వచ్చింది అంతకుముందు ఇంకొకరి చిన్న చూపు చేసేవాడిని ఇప్పుడు అందరినీ ఒక దేవుడు లాగా చూసే ఒక విధానం వచ్చింది ఓషో పుస్తకాలు నన్ను ఎంత కొత్తగా మార్చాయంటే నా జీవితం మొత్తం నా యొక్క బేస్ ఓషో బుక్స్